మంగళగిరి నిడమర్రు రోడ్లో గల మదర్సా ఆయిషా సిద్దికా నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా మదర్సా ప్రిన్సిపాల్ జాతీయ జెండాను ఎగురవేశారు. విద్యార్థినులు స్వాతంత్ర సమరంపై ప్రసంగాలు చేసి సారే జహాసే అచ్చా హిందుస్తాన్ హమారా అనే దేశభక్తి గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో మదర్సా ప్రిన్సిపాల్ అబ్దుల్ అలీం జామై, సిబ్బంది, విద్యార్థినులు, మదర్సా కార్యదర్శి ఎస్ఏ సిలార్, కమిటీ సభ్యులు షబ్బీర్, ఖదీర్, రఫీ, ఇతర మస్జిద్ సభ్యులు పాల్గొన్నారు.
मोहतरम भाइयों, बहनों और बहनों, ये 15 अगस्त की तकरीब मनाने के लिए हम यहाँ पर खड़े हैं। अल्हम्दुलिल्लाह, किस्म कुशाई की कार्रवाई हो गई। तिलावत कलाम पाक पेश करने के लिए मैं दावत देता हूँ आलमी साल दुम की तालिबा आसिफा मुनीरा को, वो आए और कुरान पाक की तिलावत से इस तकरीब का आगाज़ करें।
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا لا تكونوا كالذين آذوا موسى فبرأه الله مما قالوا وكان عند الله وجيها. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. إنا عرضنا الأمانة على السماوات والأرض والجبال فأبين أن يحملنها وأشفقن منها وحملها الإنسان إنه كان ظلوما جهولا.
ليعذب الله المنافقين والمنافقات والمشركين والمشركات ويتوب الله على المؤمنين والمؤمنات وكان الله غفورا رحيما. والسلام عليكم ورحمة الله وبركاته.
సోదర సోదరీమణులారా, దేశ స్వాతంత్రం కోసం వేలాది మంది తమ ధన, మాన, ప్రాణ త్యాగాలు చేశారు. భారతదేశ స్వేచ్ఛ కోసం మన ముస్లిం సోదరులు త్యాగాలు మరువలేనిది. మరియు షాహ్ వలీఉల్లా ముహద్దీస్ దెహ్లవి, షా అబ్దుల్ అజీజ్, సయ్యద్ అహ్మద్ షహీద్, టిపు సుల్తాన్ మరియు వారి తండ్రి గారి అయిన హైదర్ అలీ, బేగం హజ్రత్ మహల్, బహదూర్ షా జఫర్, ఫజ్లుల్ హక్ ఖైరాబాదీ, మౌలానా ఖాసిం నానూత్వి, హాజీ ఇమ్దాదుల్లా ముహాజిర్ మక్కి మరియు 2 లక్షల మంది అహ్లే హదీస్ ఉలమాలు కూడా స్వాతంత్రం కోసం తమ జీవితాలను త్యాగం చేశారు. మనం మన పూర్వీకులందరి కృషి త్యాగాలను కీర్తిస్తూ ఆ త్యాగమూర్తులందరికీ నివాళులు అర్పిస్తాము. సోదర సోదరీమణులారా, 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం అంటూ లేదు. 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం రద్దయింది. ఆ రోజున భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యం గణతంత్ర రాజ్యంగా అవతరించింది. రాజ్యాంగం పరిషత్ అధ్యక్షుడుగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్ గా రాజ్యాంగ ముసాయిదీ కమిటీని ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలం పట్టింది. మన ఈ రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతి పెద్ద లిఖిత రాజ్యాంగం. మన రాజ్యాంగం 395 అధికరణలు, 22 భాగాలు, 9 షెడ్యూళ్లతో రూపొందించబడినది. ఈ రాజ్యాంగం వల్లనే మనకు ఈ దేశంలో స్వేచ్ఛగా జీవించే హక్కులు లభించాయి. రాజకీయాలలో, ఆర్థిక వ్యవస్థలో, జీవన వ్యవస్థలో, మత విశ్వాసాల విషయంలో, వేరే మతాలను స్వీకరించడంలో, ఆచరించడంలో భారతీయ పౌరులుగా మనం హక్కు కలిగి ఉన్నాము. మనం స్వతంత్రులం, మనపై ఎవరి ఒత్తిడి లేదు. ఇదే భారతదేశ చట్టం, ఇదే మనందరి శక్తి. నా దేశవాసీయులారా, అన్ని మతాలను గౌరవించాలని, ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలని, పరస్పర సహాయ సహకారాలు అందించుకోవాలని, అందరిపై ప్రేమానురాగాలు కురిపించాలని ఈ భారతదేశం మనకు నేర్పుతుంది. కానీ కొంతమంది దుర్మార్గులు ఈ ఐకమత్యం, భిన్నత్వంలో ఏకత్వం నాశనం కావాలని కోరుకుంటున్నారు. అందుకే వారు రోజు రోజుకి ఏదో ఒక ఉపద్రవాన్ని సృష్టిస్తున్నారు. కానీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇటువంటి చెడు ఆలోచనలలో వారు ఎప్పటికీ విజయం సాధించలేరు. భారతావని స్వేచ్ఛాయుత దేశం, అది ఎప్పుడు స్వతంత్రంగానే ఉంటుంది ఇన్షా అల్లాహ్.
నా దేశవాసీయులారా, భారత ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా జరగాలి, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థల ఏర్పాటు, వాటి బాధ్యతలు, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలి, ఈ రాజ్యాంగం నిర్దేశించింది. భారతదేశ రాజ్యాంగం మన దేశాన్ని, దాని పౌరులకు న్యాయం, సమానత్వం మరియు స్వేచ్ఛను హామీ ఇస్తుంది మరియు సోదర భావాన్ని పెంపొందించడానికి ప్రయత్నిస్తుంది. కానీ బ్రిటిష్ వారు తమ దేశాన్ని విడిచి వెళ్లిపోయినప్పటికీ, మనకు ఒక రాజ్యాంగం రూపొందించబడినప్పటికీ, బ్రిటిష్ వారు సృష్టించిన కుల మత విభేదాల దౌర్జన్యాలు, వారి రుగ్మతలు ఇంకా మిగిలే ఉన్నాయి, కొనసాగుతున్నాయి అనేది ఒక చేదు నిజం. వీటన్నిటి నుండి విముక్తి పొందిన నాడే ఈ దేశానికి అసలైన స్వాతంత్రం మరియు మన రాజ్యాంగానికి అసలైన విలువలు లభిస్తాయి. చివరిగా అల్లాహతో ప్రార్థించేది ఏమనగా, అల్లాహ్ మనందరినీ మంచి పౌరులుగా తీర్చిదిద్ది, దేశవాసులకు ప్రయోజనం చేకూర్చే వారిగా చేసి, విశ్వాసులుగా జీవించి విశ్వాసులుగానే మరణించే సద్భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మదరసా ఆయేషా సిద్దిఖా మంగళగిరిలో 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం అందరం చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మదరసా ఆయేషా సిద్దిఖా ఇది మంగళగిరిలో మహిళల కొరకు, మహిళలలో ధార్మిక విద్య, ఇస్లామియా ధార్మిక విద్యను పెంపొందించడం కోసం ఈ మదరసా 2012లో స్థాపించడం జరిగింది. ఈ మదరసాలో ఇస్లామియా ధార్మిక విద్యతో పాటుగా మా విద్యార్థినులకు భారతదేశం, దాని యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా మనకి స్వాతంత్రం ఏ రకంగా సిద్ధించింది, దానికోసం భారత స్వాతంత్రోద్యమంలో మహిళల పాత్ర ఎలా ఉండింది, ముఖ్యంగా ముస్లిం మహిళల పాత్ర, మనం బేగం హజరత్ మహల్ గాని, ఆబిదా బానో బేగం గాని, అదే విధంగా అజీజున్, ఇట్లాంటి చాలా పేర్లు ఉన్నాయి. వాళ్ళు వారి ధార్మిక విధులు నిర్వహిస్తూనే భారత స్వతంత్రం కోసం, భారతదేశ సమగ్రత కోసం చాలా ముందుండి చురుగ్గా పోరాటాలు చేశారు. వాళ్ళ పిల్లల్ని కూడా ఈ ఉద్యమంలో వాళ్ళు ముందుండి నడిపించారు, వాళ్ళని మోటివేట్ చేశారు. నేను ఈరోజు మన మద్రసా పిల్లల్ని కూడా కోరుకునేది ఒకటే, మీరందరూ ధార్మిక విద్యతో పాటుగా మన భారతదేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం, భారతదేశం మీద ఏదైతే భారత వ్యతిరేక శక్తులు మన మీద దాడి చేస్తున్నాయో ఆ దాడిని తిప్పికొట్టేటటువంటి వీర నారీమణులుగా మీరు ఉండాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మీ భావితరాల్లో మీ యొక్క సంతానాన్ని కూడా భారతదేశాన్ని ప్రేమించేవారుగా, భారతదేశం యొక్క సమగ్రతకు, అదేవిధంగా మన ఐక్యతకు తోడ్పడేవారుగా తయారు చేయాలని, మనం భారతదేశంలో అందరం కలిసిమెలిసి, హిందువులు, క్రైస్తవులు, అదేవిధంగా ముస్లింలు కలిసిమెలిసి అన్నదమ్ముల వలె జీవిస్తున్నాము. ఇదే స్ఫూర్తిని మీరందరూ ముందుకు కొనసాగిస్తారని తెలియజేసుకుంటూ మరొక్కసారి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అస్సలాము అలైకుం.
सारे जहां से अच्छा हिंदोसितां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। गुर्बत में हो अगर हम, रहता है दिल वतन में, समझो वही हमें भी दिल हो जहां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का, वो संतरी हमारा, वो पासबां हमारा, हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियां, गुलशन है जिनके दम से रश्के जिनां हमारा, हमारा सारे जहां से अच्छा। ऐ आबे-रूद गंगा, वो दिन है याद तुझको, उतरा तेरे किनारे जब कारवां हमारा, हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदोसितां हमारा, हमारा सारे जहां से अच्छा। यूनान मिस्र रूमा सब मिट गए जहां से, अब तक मगर है बाकी नामो निशां हमारा, हमारा सारे जहां से अच्छा। कुछ बात है कि हस्ती मिटती नहीं हमारी, सदी रहा है दुश्मन, दौरे ज़मां हमारा हमारा सारे जहां से अच्छा। इकबाल कोई महरम अपना नहीं जहां में, मालूम क्या किसी को दर्दे निहां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदोसितां हमारा हमारा सारे जहां से अच्छा। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।